ప్రతి ఒక్కరిలో దైవభక్తిని పెంపొందించేందుకు తబ్లీగ్ ఇస్తేమా ప్రతీకగా నిలుస్తుందని నందికొట్కూరు మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖరరెడ్డి పేర్కొన్నారు. గురువారం శ్రీశైలం నియోజకవర్గంలోని ఆత్మకూరు పట్టణంలో ఏర్పాటు చేసిన ఉమూమి తబ్లీగ్ ఇస్తేమాను తెలుగుదేశం పార్టీ జిల్లా నాయకులు మరియు మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖరరెడ్డి సందర్శించి ఇస్తేమాకు దేశం నలుమూలల నుండి వచ్చిన ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇస్తేమాకు సహకరించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, అన్ని వస్తువులు ఏర్పాటు చేసిన నిర్వాహకులకు, అధికారులకు ఆయన నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి తరపున అభినందనలు తెలియజేశారు.
Okay sir.
ముస్లిం సోదరులు ఈరోజు అంటే దాదాపుగా ఈరోజు లాస్ట్ రోజు ఇజ్తిమా చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా మరి ఎంపీ గారు బైరెడ్డి శబరి వారి తరఫున, మా కుటుంబం తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మొదటి నుంచి మేము నమ్మేది ఒకటే, మనిషి మరి ఒక క్రమశిక్షణతో బతకాలన్నా దైవభక్తి ఉండాలి, మూడు భయాలు ఉండాలి. ఒకటి మేమంతా మా పెద్దలు నేర్పించినది, ఆ మూడు భయాలలో ఒకటి దైవానికి భయపడాలి, తల్లిదండ్రులకు భయపడాలి, సమాజానికి భయపడాలి. ఈ మూడు భయాలకు లోనై బతకడమే మెయిన్గా సమాజం ముందుకు పోతుంది, చెడు అనేది లేకుండా పోతుంది. ఈ భయాలు లేకపోవడం వల్లే ఈ మధ్య కాలంలో చాలా చెడు చూస్తున్నాం మనం. అందుకే మొదటి నుంచి మాకు చెప్పినది, మేము కూడా మీ ద్వారా చెప్పదలుచుకున్నది ఏమంటే, సమాజం ఏమనుకుంటుందో, సమాజము మనం చేసే పనులు సమాజం గమనిస్తూ ఉంటుంది, చెడ్డ పేరు వస్తుందేమో ఈ సమాజంలో అని భయం ఒకటి. ఆ భగవంతుడు దైవము మరి చూస్తుంటారు మనం చేసేవన్నీ కూడా, మరి ఆ భయం అనేది ఉండాలి. తల్లిదండ్రులు తప్పనిసరిగా తల్లి తండ్రికి భయపడాలి. ఇప్పుడు మనం ముందుకు పోయేది ఏదైనా కానీ ఏ మతం వాళ్ళైనా సరే దైవభక్తి అనేది ఉండాలి, అప్పుడే చెడుకు దూరంగా ఉండేది. అదే ఈరోజు మేము ఆకాంక్షిస్తున్నది కూడా ఇటువంటి ఇజ్తిమాలు, అదే రకంగా మరి ప్రజలకు కొంతవరకు దైవభక్తిని హృదయాల్లో నాటేటటువంటి ఇటువంటి కార్యక్రమాలు మంచి జరుగుతాయి సమాజానికి, దేశానికి కూడా. వీళ్ళకందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున లక్షలాది మంది 3 రోజులుగా జరుపుకుంటున్నటువంటి ఈ ఇజ్తిమా కార్యక్రమం మరి ఇప్పుడే నేను పెద్ద మత పెద్దలైనటువంటి ఫారూక్ మౌలా గారిని కూడా కలిశాను. నేను ఇప్పుడు వారు కూడాను మరి వారి ఆధ్వర్యంలో దువా ఇస్తారు కొద్దిసేపట్లో. చాలా మరి వీళ్ళందరికీ కూడా మరొకసారి నేను మీ ద్వారా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. దైవభక్తి చాలా అవసరం ఎవరికైనా కూడా. ఆ దైవాన్ని పక్కన పెట్టి నేనే దైవము, దైవం కంటే మించినది నేను అని చూసినప్పుడే.